ఇక్కడ అంతే.
ఒక పరీక్ష.
ఎందుకంటే ఆయన చంద్రబాబు గారిది ఇంతకుముందు నేను ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఇక్కడ IT గురించి కొన్ని ఇష్యూస్ బాబు గారు చేస్తున్నారని తెలిసి నేను మా అధికారులను క్రాస్ చెక్ చేయమన్నాను.
హ్మ్. అవును. యెస్.
మేము కొన్ని ఫాలో అయ్యాం. అంటే మంచి ఎక్కడున్నా ఆయన ఫాలో అవుతాడు, తీసుకుంటాడు, చేశాడు.
అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు గారు కూడా అప్పుడే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ గురించి గుజరాత్కి ఇక్కడి నుంచి ఎవరినైనా పంపించి తెలుసుకుని ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎట్టు ఉండేది కాదు, అసలు విడిపోవాల్సిన అవసరం ఉండేది కాదు.
హ్మ్. అంతే. హుహు. హ్మ్.
రాష్ట్రంలో గుజరాత్కి ఎందుకని అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఉంది, పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఉన్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ మీద ఇంట్రెస్ట్ ఉంది దానికి, ఆ వ్యాపారస్తులు ఉండటం వల్ల.
హ్మ్. అవును.
మన దగ్గర వ్యాపారస్తులు బోల్డ్ ఉన్నారు, బెజవాడ, గుంటూరు ఇవన్నీ వ్యాపార కేంద్రాలే కదా, అలాగే వ్యవసాయ ఉత్పత్తుల కేంద్రాలే కదా మిగతా అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉంది.
హ్మ్.
ఆ టైంలోనే కనుక మనం బాబు గారు కూడా మనం భేషజాలకు పోకుండా ఏది ఉట్టి IT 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 అని కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఆ దిశగా కూడా వెళ్ళుంటే ఒక వరంగల్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ హబ్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి ఆదిలాబాద్ అయినా, కరీంనగర్ అయినా, మహబూబ్ నగర్ అయినా, అటు తెలంగాణలో, ఇటు ఉత్తరాంధ్ర అయినా, రాయలసీమ అయినా సరే మనకి తక్కువ ఖర్చుకు దొరికే కూలీలు దొరుకుతారు. అక్కడ మానవ వనరులు విపరీతంగా ఉన్నారు, పక్కా పద్దాక ఇతర రాష్ట్రాలకు వలసపోయి పనులు చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
ఆ ఏరియాలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ పెట్టుంటే గుజరాత్లో ఎందుకు సక్సెస్ అయింది?
హ్మ్.
ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఈ మాన్యువల్ రిసోర్సెస్ అందరినీ అక్కడికి తీసుకొస్తారు, తద్వారా సక్సెస్ అయింది.
హ్మ్.
అసలు ఆ మాన్యువల్ రిసోర్సెస్ ఉన్న చోటకి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్